నీరుకొండ, amaravathi రాజధానిలో నీరుకొండ గ్రామం. నీరుకొండలో నీరుది చూసారా? మొన్న కురిసిన వర్షాలకి ఈ పొలాలన్నీ మునిగిపోయినాయి చూడండి ఒకసారి. వర్షం ఆగి 10 రోజులైనా సరే ఇంకా నీరు అట్లాగే ఉంది చూడండి. నీరుకొండ శివారు ప్రాంతంలో కొండ పక్కనే ఉన్న పొలాలు ఇవి. ఈ పొలాల్లోకి వరద నీరు వచ్చింది చూడండి. నీరుకొండ గ్రామానికి 2013లో చివరిసారిగా సర్పంచ్గా సిహెచ్ సామ్రాజ్యం ఎన్నికయ్యారు. 2015-16 సంవత్సరానికి 100% పన్నులు చెల్లించిన పంచాయతీగా ఎన్నికైంది నీరుకొండ పంచాయతీ. ఈ విధంగా మంచి ఐక్యతగా యూనిటీగా ఉండే రైతులు ఉన్నారు ఇక్కడ. గ్రామం చిన్నదైనప్పటికీ మంచి రైతులు ఉన్నారు, పంటలు పండిస్తారు. మినుము, వరి ఇలా పండిస్తూ ఉంటారు, చిన్న చిన్న పంటలు పండిస్తారు. ఇక్కడ కోదండ రామాలయం ఉంది. శ్రీరామనవమికి ఉత్సవాలు కూడా చేస్తారు. ప్రధాన పంట వరి, అపరాలు, కొద్దిగా కూరగాయలు కూడా పండించే అవకాశం ఉంది ఈ పొలాల్లో. అదేవిధంగా ఈ నీరుకొండ గ్రామంలో అన్న ఎన్టీఆర్ ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు ఈ నీరుకొండ గ్రామానికి చెందిన ఆయన. ఆయన జన్మస్థానం ఇక్కడ నీరుకొండ గ్రామంలోనే డాక్టర్ గారు పుట్టారు. అన్న క్యాబినెట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన రికార్డు నీరుకొండ గ్రామానికి ఉంది. ఇది నీరుకొండ గ్రామ విశిష్టత. రాజధాని కోసం 100% భూసేకరణ జరిగితే 100% భూసేకరణ రాజధాని రైతులు ఇక్కడ సిఆర్డి వారికి అప్పగించిన రికార్డు కూడా నీరుకొండ గ్రామానికి ఉంది. నీరుకొండ గ్రామానికి దగ్గరలోనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా ఉంది. అంటే నీరుకొండ గ్రామ శివారు ప్రాంతంలో ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం ఉంది. అది ఈ గ్రామానికి ప్రత్యేకత. ఏదైనా సరే విశాలమైన పొలాలు ఉన్నాయి, కొండ ఉంది. తక్కువ జనాభా ఉన్నప్పటికీ కూడా మంచి రైతులు. ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఈ రోడ్డుని వెళ్తే నీరుకొండ నుంచి పెద్దపరం వెళ్ళొచ్చు. ఆ చివరికి వెళ్తే పెద్దపరం వస్తుందన్నమాట. ఈ రోడ్డు చివర అటు ఇటు రెండు వైపులా నీరు నిలిచింది చూడండి. ఇదే రోడ్డు స్ట్రైట్కి వెళ్ళిపోతే పెద్దపరం వస్తుంది. మొన్న కురిసిన వర్షం నీరుకి ఇలా పొలాల్లో నిలబడి ఉంది. నీరుకొండ నుంచి పెద్దపరం వెళ్ళే మార్గంలో పొలాల్లో ఇలా నీరు ఇంకా నిలబడి ఉందన్నమాట. amaravathi రాజధాని నీరుకొండ గ్రామం చూస్తున్నారు.